శివాయ గురవే నమః. జ్ఞానలక్ష్మి యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. ఎంతో ఇబ్బందికరమైనటువంటి కష్టాలు కానీ బాధలు కానీ పడుతున్నారనుకోండి, ఎటువంటి మంత్ర సాధనలు ఎటువంటి మంత్రసిద్ధులు కూడా లేకుండా కేవలము ఒక కాగితం మీద నేను చూపించబోయేటువంటి ఈ యొక్క యంత్రం గీసి నేను చెప్పినటువంటి విధంగా చెయ్యండి, తప్పకుండా దాని నుంచి నివారణ అవుతారు. అయితే ఇది మాత్రం కేవలం ఒకసారి ప్రయోగం చేసి చూద్దాము, మామూలుగా ఒకసారి పనిచేస్తుందో లేదో చేసి చూద్దాం, ఇలాంటి ఉద్దేశాలతో మాత్రం దయచేసి చేయకూడదు. చాలా తీవ్రమైనటువంటి కష్టము, తీవ్రమైనటువంటి బాధ, ఇబ్బంది ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నా కూడా దాని నుంచి మీరు బయటపడలేకపోతున్నారు, దాని నుంచి మీరు బయటికి రాలేకపోతున్నారు, దానికి పరిష్కారం అనేటువంటిది దొరకట్లేదు. ఎన్ని విధాలుగా ఎన్ని మార్గాల్లో మీరు ప్రయత్నం చేసినా కూడా పరిష్కారం అనేటువంటి దొరకట్లేదు అంటే నేను చూపించబోయేటువంటిది చెయ్యండి. ఇప్పుడు అందరికీ కూడా ఒక యంత్రం అయితే చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. చూశారు కదా, ఈ యొక్క యంత్రాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసి ఉంచుకోండి, లేకపోతే గీసి ఉంచుకోండి. ఇప్పుడు ఏం చేస్తారు అంటే ఇది వరుసగా 7 ఆదివారాల నాడు చెయ్యాలి. ఏం చేయాలి? ప్రతి ఆదివారం నాడు శుభ్రంగా చక్కగా తలస్నానం ఆచరించాలి. చేసిన తర్వాత చక్కటి దుస్తులు కట్టుకుని ఇప్పుడు మీరు చూపించినటువంటి ఈ యొక్క యంత్రం ఏదైతే ఉందో కాగితం మీద గీయాలి. ఈ రెడ్ ఇంక్తో గీయచ్చు, బ్లూ ఇంక్తో గీయచ్చు, ఏదో ఒక విధంగా గీయచ్చు. అయితే పూజా మందిరంలో పూజ గదిలో కూర్చొని మీ యొక్క ఇష్టదేవుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తలుచుకుని నమస్కారం చేసుకుని వాళ్ళు ఎదురుకుండా గీయండి. గీసిన తర్వాత కరెక్ట్ గా ఆ యొక్క యంత్రం ఎంతైతే గీశారో ఆ విధంగా దాన్ని కత్తిరించుకొని పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని చక్కగా చుట్టబెట్టేసేయాలి. చుట్టబెట్టేసిన తర్వాత కావాలి అని అంటే కొంచెం దూది, అంటే ఒత్తులకి ఏదైతే వాడతామో ఆ యొక్క పత్తి, ఆ యొక్క దూది కూడా ఈ యొక్క కాగితంలో పెట్టి దాన్ని చక్కగా ఉండగా చుట్టేసి ఏదైనా కూడా ఒక మట్టి ప్రమిదిలోనో లేకపోతే ఒక దీపం కుందిలోనో మీరు పెట్టుకోవచ్చు. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఆవాల నూనె శుభ్రంగా పోయాలి. ఆవాల నూనె శుభ్రంగా పోసిన తర్వాత దాన్ని వెలిగించాలి. ఈ యొక్క ప్రక్రియ యంత్రం వేస్తున్నప్పుడు, అలాగే యంత్రం ఈ విధంగా చుట్టపెట్టి మీరు పెట్టుకుంటున్నప్పుడు, అలాగే వెలిగిస్తున్నప్పుడు మీ యొక్క కష్టం ఏదైతే ఉందో, ప్రత్యేకమైనటువంటి ఆ యొక్క బాధ, ఆ యొక్క ఇబ్బంది, ఆ యొక్క సమస్య ఏదైతే ఉందో మీ యొక్క మనసులో చెప్పుకోండి. అది ఈ విధంగా హరించుకుపోవాలి. దానికి పరిష్కారం అనేటువంటిది దొరకాలి. పరిష్కారం దొరికి నేను ఈ యొక్క సమస్య నుంచి, ఇబ్బంది నుంచి బయటకు వచ్చేసేయాలి. లేకపోతే ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా మీకు దాని యొక్క పరిష్కారాలు అనేటువంటివి దొరకట్లేనట్లుగా అయితే గనుక దానికి పరిష్కారం దొరకాలి, దాని నుంచి నేను బయటికి రావాలి అని పదే పదే మీ యొక్క బుద్ధిలో, మీ యొక్క మనసులో ఆ యొక్క ఉద్దేశం కలిగి ఆ యొక్క సమస్య, ఆ యొక్క ఇబ్బంది తొలగిపోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క పని చెయ్యండి. ఆ విధంగా దీపం వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత ఎప్పుడైతే కొండెక్కిపోతుందో దాని ద్వారా వచ్చినటువంటి ఆ యొక్క బూడిద అవ్వచ్చు, ఆ యొక్క మలినం అవ్వచ్చు, అదంతా కూడా సేకరించి ఏదైనా కూడా ప్రవహిస్తున్నటువంటి నదిలో మీరు వేసేయాల్సి ఉంటుంది. ఒకవేళ నదిలో లేవు అని అంటే ఏదైనా కూడా పవిత్రమైనటువంటి ఒక చెట్టు కిందన పెట్టేయచ్చు, చెట్టు కింద పెట్టేసేయచ్చు మొదల్లో, లేకపోతే నదిలో ఏదైనా కూడా పారవేసేయండి. ఈ విధంగా వరుసగా 7 ఆదివారాల నాడు చెయ్యాలి. ఇలా చేసినటువంటి వాళ్ళకి కేవలం ఒక 7 వారాలలోనే మీరు ఊహించినటువంటి విధంగా మీరు పడుతున్నటువంటి సమస్య అవ్వచ్చు, ఇబ్బంది అవ్వచ్చు, కష్టాలు అవ్వచ్చు, వాటన్నిటి నుంచి కూడా బయట పడతారు. అంతేకాకుండా సుఖకరమైనటువంటి జీవితం కూడా మీకు సమకూరుతుంది. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అందరూ కూడా చేసి చూడొచ్చు. కానీ నిజంగా ఎంతో కాలంగా దీర్ఘకాలికంగా ఒక ఇబ్బందితో, సమస్యతో బాధపడుతున్నటువంటి వాళ్ళు మాత్రమే చెయ్యండి. ఆకతాయితనంగా ఒకసారి చేసి చూద్దాం అనబడేటువంటి ఉద్దేశాలతో దీన్ని చేయరాదు. సర్వే జనా సుఖినో భవంతు. శివార్పణమస్తు.